Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింగ్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింగ్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన Guntur Kothapeta పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్కి అయితే వచ్చేసామండి. ఇట్లా సో ఇక్కడ ఆపోజిట్ రోడ్లోనే ఉంటుంది. ఎప్పుడు మనం తీస్తున్న మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ అనేది హ్యాపీగా ఇలా వచ్చేస్తే మనకి ఇక్కడ చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. మనకి తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా మంచిగా crepe, cuts, georgette, jute, chiffon, cotton, full saris, cut saris, Dola, mash melon, ఇంకా ఒకటనైతే కాదు. ఇలా చూడండి ఇక్కడ ఎన్ని రకాలైతే ఉంటాయి తెలుసా. మనకి షటర్ చిన్నదైనా సరే కలెక్షన్ అయితే చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. సో ఎవరు కూడా మిస్ చేసుకోకండి. బండిల్స్ బండిల్స్ కావాలని ఇలా వచ్చి తీసుకెళ్ళచ్చు. ప్లెయిన్స్, ఇగో ఇక్కడ జెరీ బార్డర్స్ అన్నీ అయితే ఉన్నాయి కలెక్షన్ అన్నమాట. అయితే ఈరోజు కూడా మనకి శ్రావణ మాసం స్పెషల్ కింద ఒక మంచి ఆఫర్ అయితే ఇస్తామని చెప్తున్నారు. అసలు ఆఫర్ ఏంటి, రేట్లు ఎలా ఉంటాయి అన్నీ కూడా ఫుల్గా డీటెయిల్గా తెలుసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే మన వీడియోలోకి అయితే వెళ్దాం. అట్లాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైనా, ఇంతవరకు ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్న వాళ్ళైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్ ఆప్షన్ అయితే ట్యాప్ చేయండి. వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. హ్యాపీగా ఎక్కడ వాళ్ళైనా మీకు నచ్చిన సారీస్ అన్నీ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేస్తాం. Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన Guntur Kothapeta పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్లో ఉన్న మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళకి అయితే వచ్చేసాము. సో ఈ రోజు ఇక్కడ నుంచి అంటే కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు, మేడం కాటన్ కట్టే కాదండి, చక్కగా ఫుల్ సారీస్ వీడియో కూడా చెయ్యండి అని. అందుకని ఇప్పుడు ట్రెండింగ్ సో బాగా నడుస్తున్న డోలా సారీ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. Full and fresh sari collection అనమాట. హ్యాపీగా చూడొచ్చు, మొత్తం కూడా ప్యూర్ డోలా అయితే వస్తుందండి. మీకు ఫ్యాబ్రిక్ వైజ్ అయితే ఏంటి ఎక్కడ కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. మంచి ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది, ప్యూర్ క్వాలిటీతోని full fresh Dola sari collection అయితే ఉంది. అండ్ రేట్ వింటే నిజంగా అవాక్ అవ్వాల్సిందే. బయట ఎక్కడ చూసినా ఈ సారీస్ అయితే మీకు five ninety nine, six forty nine అలా ఉంటుంది. కానీ ఈరోజు వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళు మనకి ఇచ్చే ప్రైస్ ఛాలెంజింగ్ ప్రైస్ ఓన్లీ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. అండ్ సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, only online payment. And blouse కూడా చూడండి, మంచి డిజిటల్ బ్లౌజ్ ఇస్తున్నారు. సో అండ్ పళ్ళు ఇది ఆల్ ఓవర్ సారీ అంతా కూడా ఇందాక big floral design and border కూడా టూ సైడ్స్ బార్డర్.
సో ఇలా వస్తుంది మొత్తం ఓవరాల్గా సారీ అయితే ఓన్లీ త్రీ ఫార్టీ నైన్. అసలు ఇప్పుడు నోములకి వ్రతాలకి ఎవరికైనా పెట్టాలి అన్నా లేదా గృహప్రవేశాలు అప్పుడు పెళ్ళిళ్ళకి పెట్టుబడి సారీస్ కింద ఇవి తీసుకోండి, నిజంగా సూపర్ తెలుసా, చాలా బాగుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లోని మంచిగా. సో చాలా అంటే అన్నీ కూడా ఏంటంటే మనకి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో అయితే ఇచ్చేస్తున్నారు. ఫుల్ ఆఫ్ డిజిటల్ స్టైల్ డిజైన్లో అయితే ఉంది కలెక్షన్ అనేది. సో ఎవరు అయితే మిస్ అవుట్ చేసుకోకండి కలెక్షన్. టీచర్స్కి వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి, తక్కువ బడ్జెట్లో మంచి సారీస్ అనమాట. వాషబుల్ అండి, దట్టు కూడా మనకి మంచి వాషబుల్ ఐటమ్ అయితే ఇస్తున్నారు. మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. సో కావాల్సిన వాళ్ళు చక్కగా వీడియో కాల్ చేసి నచ్చిరు తీసుకోవచ్చు.
పళ్ళు పైకి వేసాను.
మనకి టూ సైడ్ కూడా మంచి బార్డర్ ఇస్తున్నారు అనమాట హ్యాపీగా. సో దేనికి అదే హైలైట్గా అయితే ఉన్నాయి చూడండి కలెక్షన్. ప్రతిదీ మీకు పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది, ఫుల్ ఫ్రెష్ సారీ కలెక్షన్. ఇది చూడండి ఎంత అఫీషియల్గా ఉందో. మీకు బ్యాక్గ్రౌండ్ అంతా లైన్స్, మళ్ళీ దాని మీద వచ్చేసరికి చక్కగా డిజిటల్ వస్తుంది, మళ్ళీ బార్డర్. వావ్, సేమ్ స్టైల్లో రెడ్, ఇక white and black lovers. So రెండిటికి కూడా చాలామంది పిచ్చ ఫ్యాన్స్ అయితే ఉంటారు. మీకోసమే వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్. డోలాలోనే ఇంకొక డిజైన్ కూడా ఉంది. అసలు ఈ డిజైన్ అయితే ఇంకా అల్టిమేట్ అండి. ఎంత కలెక్షన్, ఎన్ని చోట్ల వీడియోస్ పెట్టాము అప్పుడు మనం. సో ప్రతి చోట అయిపోయిన డిజైన్స్ అన్నమాట. ఈ వల్లి ఆర్ట్ స్టైల్ కానీ ఇట్లా నేటివిటీ అంటే విలేజ్ ఆర్ట్ స్టైల్లో వచ్చిన కలెక్షన్ అయితే చాలా ఫాస్ట్గా అయితే అయిపోయింది. సో అదే డిజైన్ సారీ మళ్ళీ మనకైతే వీళ్ళ దగ్గర వచ్చింది. కానీ అప్పుడు మనం పెట్టినప్పుడు సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ అట్లా, బట్ అది చిన్న క్వాలిటీ డిఫరెన్స్ ఉంటుంది. ఇదైతే మనకి మంచి ప్యూర్ క్వాలిటీలో అయితే వస్తున్నాయి సారీస్ అనేది.
పళ్ళు లోపల బయటకు వేసింది.
మీకు కావాలి అనుకుంటే హ్యాపీగా మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది.
ఇది కాదు, డిజైన్ లోపలికి పళ్ళు బయటకు వేసాను.
ఇదిగో చూస్తున్నారు, ఇలా వస్తుంది మనకి. అంటే పళ్ళు, సారీ, బ్లౌజ్ అన్నీ కదా, ప్రతిదీ ఓపెన్ చేయించాలంటే మళ్ళీ లిటిల్ బిట్ హార్డ్ అది మీకు. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఓవరాల్ సారీ అది చూడండి ఎంత బాగుందో, మంచి ప్లెజెంట్ లుక్. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పాటు. ఏదైనా తీసుకోవచ్చు. త్రీ ఫార్టీ నైన్ సింగిల్స్ అయినా ఇస్తారు, మల్టిపుల్స్ అయినా ఇస్తారు, లేదా కట్టకు ముప్పై చీరలు ఉంటాయి, కట్ట కట్ట కావాలన్నా తీసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. సో మంచి గజరాజ్ డిజైన్లోనైతే ఉందండి, yellow colour combination. So light cream with green, different designs ఉన్నాయి చూడండి. డిజైన్లు కూడా కొత్త డిజైన్స్ అన్నమాట. అంటే ఫ్లోరల్ కాన్సెప్ట్ అయినా సరే ఫ్లోరల్స్ కూడా different floral concept, red and green.
Sari Blouse.
Okay, అంటే ఇది ఫోల్డింగ్స్ డిఫరెంట్గా వచ్చింది. Green colour sari, pink colour, red pink ఏమో బ్లౌజ్ అండి ఆల్మోస్ట్. ఇదిగో so brinjal colour, mustard yellow colour combination. ఇది కూడా మనకి ఎలిఫెంట్ డిజైన్లో హైలైట్ చేశారు. పళ్ళు అండ్ ఓవరాల్ సారీ బాగుంది, చాలా డిఫరెంట్గా వచ్చింది. డబల్ బార్డర్ మొత్తం మీకు టూ సైడ్స్ కూడా మళ్ళీ డబల్ బార్డర్స్ వచ్చింది సారీకి అయితే.
సో ఇలా వన్ బై వన్ చూడండి, మంచి డిఫరెంట్ కాన్సెప్ట్ డిజైన్స్లో అయితే ఉన్నాయి. నిజంగా పెట్టుబడికి కూడా చాలా బాగుంటుంది. రెగ్యులర్ వేర్ ఇదిగో టీచర్స్కి వాళ్ళకు కూడా మస్తు కలెక్షన్ అండి. అన్నీ కూడా చూడండి, మంచి డిజిటల్ డిజైన్ ఫ్లవర్స్ వస్తుంది. ఇంకా ఓవరాల్ సారీ లుక్ అయితే ఇలా వస్తుంది, బాగుంది.
సారీ ఇది పళ్ళు చూడండి.
పళ్ళు కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది డిజైన్ అయితే బాగుంది. ఇదంతా పళ్ళు design, birds trees design. Okay, overall sari only three forty nine అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది, అదే త్రీ ఫిఫ్టీ రూపాయి. చూడండి, ఇది కూడా మనకి షేడెడ్ స్టైల్ గ్రీన్, చక్క బ్యాక్ సైడ్ మొత్తం షేడెడ్ వచ్చింది, చక్క షేడెడ్ కాన్సెప్ట్లో త్రీ త్రీ డి షేడ్ సారీ అనమాట. చాలా బాగుంది. మంచి bright colour, bright and light మిక్స్లో ఇచ్చారు. అండ్ బ్లౌజ్ చూడండి, ఇంకా అల్టిమేట్, ప్రతి బ్లౌజ్ కూడా డిజిటల్ స్టైల్ వస్తుంది అనమాట. సో చూడండి, ఇట్లా మనకి మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్లో కూడా అయితే వస్తుంది అనమాట. చక్కగా స్నఫ్ మెరూన్ కాంబినేషన్ స్టైల్లో అయితే హైలైట్ చేశారు. సో ఒకదానిని మించి ఒకటి అన్నట్టుగా చక్కగా లైట్ అండ్ డార్క్ కలర్ షేడ్స్లోని ఆల్మోస్ట్ చాలా కలెక్షన్ అయితే తీసుకొచ్చారు. ఓవరాల్గా వచ్చేసరికి మనకి మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో అయితే వస్తున్నాయి. సో ఎవరు అయితే మిస్ చేసుకోకండి, ఇలాంటి కలెక్షన్ అనేది మనకి తక్కువ బడ్జెట్లో వస్తున్నాయి కాబట్టి హ్యాపీగా అయితే మీరు పింక్ చేసుకోవచ్చు. ఇంకా ఇట్లా ఫ్లోరల్స్ అండ్ సారీ అండ్ పళ్ళు డిజైన్ ఇంకా ఇలా వస్తుంది. ఇది ఓవరాల్గా సారీ. సో చూడండి, మంచి మెంత్ గ్రీన్కి డిఫరెంట్గా ఉంది పళ్ళు డిజైన్ కూడా, ట్రయాంగిల్స్ డాట్స్, వావ్ బాగుంది కదా. సో ప్లెజెంట్ వైట్ క్రీమ్ మిక్స్తో చాలా బాగుంది. ఇంకా చూడండి, పీచ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది, ఆనియన్ అండ్ బ్లూ బాగుంది డిఫరెంట్గా, బాందిని సారీ డిజైన్ బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా బాందిని బాందిని డిజైన్ వచ్చింది.
బ్లౌజ్
సో డిఫరెంట్గా ఉన్నాయండి కలెక్షన్ అయితే, బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో అయితే ఇస్తున్నారు. సో ఎవరు మిస్ చేసుకోకండి, ఆఫర్ అనేది కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. ఇది కూడా ఓవరాల్గా మీరు అబ్జర్వ్ చేస్తే బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మనకి లైన్స్ వస్తున్నాయండి, జెర్రీ లైన్స్ ఉన్నాయి. సో లైన్స్ మీద మనకి ఇట్లా ఫ్ల ఫ్లవర్ డిజైన్స్ అన్నమాట. సో జస్ట్ అక్కడక్కడ దేనికో ఇట్లా లైన్స్ అంతే, ఏం లేదు. లేదా seven hundred eight hundred worth అండి సారీస్. చూడండి ఎంత బాగుందో, same style different flower.
same కావాలి
Okay, ఆహా సేమ్ సారీస్ ఉన్నాయి చూసుకోండి రెండు, ఇదిగో ఇట్లా. కానీ ఎప్పుడో వీడియో చూసి కావాలంటే ఉండవండి, దయచేసి వినండి. ఇవి కూడా మనకి త్రీ సారీస్ అయితే ఉన్నాయి. ఫస్ట్ ఎవరు తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే. సో సేమ్ స్టైల్లో వన్ మోర్ కలర్ అనమాట, మంచి బ్రింజాల్ కలర్ కాంబినేషన్ ఇందాక మనం చూసాం కదా. సో సేమ్ స్టైల్లో వన్ మోర్ కలెక్షన్ ఇంకొకటి, ఇవి రెండు ఉన్నాయి.
సేమ్ టూ త్రీ కూడా ఉన్నాయి.
అగా ఇవి కూడా టూ పీసెస్ ఉన్నాయి సేమ్. సో మీకు ఎన్ని కావాలన్నా ఇస్తారండి, సింగిల్స్ ఇస్తారు, మల్టిపుల్స్ ఇస్తారు, మీకు నచ్చిన కలెక్షన్ తీసుకోవచ్చు.
దాంట్లోనే సీక్వెన్స్
ఓకే, డోలాలో సీక్వెన్స్.
సీక్వెన్స్
బాగుందండి, మంచి థిక్ నాచు గ్రీన్ కాంబినేషన్ భలే ఉంది, సూపర్ ఉందండి సారీ, చాలా బాగుంది.
సారీ డిజైన్.
బాగుంది, షిబోరి స్టైల్లో మొత్తం ఇచ్చారు సీక్వెన్స్.
ఈ సారీ మొత్తం ఫుల్ సీక్వెన్స్.
ఓకే, మొత్తం వచ్చిందండి, బాగుంది. అండ్ ఇదేమో మళ్ళీ బ్లౌజ్ సేమ్ స్టైల్ మనకి చక్కగా చూడండి. Wow, wine colour, only three fifty rupees. Shipping అయితే అదనం, సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. ఇదిగో ఈ కలర్ కూడా బాగుంది. ఇది చిన్న కలర్ మారుతుంది మీకు ఫోన్లో, అంటే బ్లూ షేడే కానీ డిఫరెంట్ బ్లూ వస్తుంది అనమాట. చూసుకోండి, సేమ్ స్టైల్లో అంత బాగుంది మనకి. Brick colour combination, maroon brick, ఇంకా బార్డర్ ఇలా. Next navy blue, dark blue combination. So చూడండి, ఇవి కూడా మనకి టూ సారీస్ అయితే ఉన్నాయి, వైట్ అండ్ బ్లాక్ సేమ్ డిజైన్లోనే. అంటే స్టార్టింగ్ నుంచి చూస్తే మీకు అర్థమవుతుంది ఏవి ఎన్ని చీరలు ఉన్నాయి అని. అన్నీ అయితే ఓపెన్ చేయించలేము, ఆల్మోస్ట్ చాలా వరకు అయితే చూపించామండి, మళ్ళీ ఫోల్డింగ్స్ కష్టము. సో మీకు కావాలి బల్క్లో తీసుకుంటాం అనుకున్న వాళ్ళు హ్యాపీగా మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది, చక్కగా వీడియో కాల్ చేయండి. నచ్చిన సారీస్ అన్నీ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఏదైనా మూడు వందల యాభై రూపాయలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. మిక్స్డ్ కలెక్షన్ సారీస్ అన్నమాట ఇవన్నీ కూడా మనకి డోలాలోనే. సో చూసుకోవచ్చు డిఫరెంట్ డిజైన్స్లోనే అసలు చాలా బాగున్నాయి. అంటే ఎక్కడైనా వస్తే లిటిల్ మిస్ప్రింట్, లేదంటే లేదు అది కూడా. చక్కగా బ్లౌజ్, పళ్ళు ఓవరాల్గా ఇవైతే మీకు ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. ఫస్ట్ మీరు ఫ్యాబ్రిక్ ఫీల్ చూడాలంటే చక్కగా షాపుకి రండి, మంచి క్వాలిటీతో అయితే ఉంటాయి. వైట్ అండ్ రెడ్ కాంబినేషన్ భలే ఉంది అసలు. మూడు వందల యాభై రూపాయలకి ఎవరిస్తారు చెప్పండి డోలా చీరలు, సూపర్ నిజంగా. మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళు చక్కగా మీరు గుంటూరు కొత్తపేట పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ అంటే ఏ ఆటో వాళ్ళైనా తీసుకొస్తారండి, అటు బస్ స్టే బస్ స్టాండ్ నుంచి అయినా రైల్వే స్టేషన్ నుంచి ఎక్కడైనా సరే. హ్యాపీగా దిగగానే మనకి మీరు ఫోన్ చేసినా మనకి గుడి దగ్గర నుంచి షాప్ కూడా కనిపిస్తుంది ఈజీగా. మీకు ప్రతిసారి ఇంట్రడక్షన్ చూపిస్తూనే ఉన్నాను. సో సందులోకి రాగానే మనకి రైట్ సైడ్ అయితే ఉంటుంది, సెకండ్ కాంప్లెక్స్లో ఫస్ట్ షటర్ అనమాట. చీకు కలర్ కాంబినేషన్ బాగుంది ఇది.
తగ్గిపోయింది.
ఇలా మనకి సో డిఫరెంట్ డిఫరెంట్గా అయితే వస్తున్నాయి, డిఫరెంట్ డిజైన్స్ అండ్ స్టైల్స్లో అయితే ఉన్నాయి. కానీ ఏదైనా రేట్ అయితే మనకి ఒకటే రేట్, రేట్ అయితే మారేది లేదు. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇందులో మీకు సీక్వెన్స్ వచ్చే అన్నీ కూడా మీరు చూసుకున్నట్లయితే స్టార్టింగ్ టు ఎండింగ్ అన్నీ జరీ బార్డర్స్. ఆల్మోస్ట్ ప్రతి సారీ కూడా మంచిగా జరీ బార్డర్స్లో అయితే ప్రజెంట్ చేశారు. సో తక్కువ బడ్జెట్లో మంచి ఫుల్ సారీస్ కావాలి అనుకునే వాళ్ళు హ్యాపీగా మీరు డైరెక్ట్ విజిట్ కూడా చేసేసేయండి, ఎవరు మిస్ అవుట్ చేసుకోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా హ్యాపీగా లింక్స్ అన్నీ షేర్ చేస్తే మీరు కాకపోయినా వాళ్ళకైనా యూజ్ అవుతూ ఉంటుంది, హ్యాపీగా పర్చేస్ చేసుకుంటారు. వావ్, మంచి bottle green and red colour combination అండి, బ్రైట్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
నెక్స్ట్ చూడండి, అసలు ఈ బాందినీలో ఎన్ని వచ్చాయి తెలుసా, నిజంగా చాలా సూపర్ అయితే ఉన్నదండి కలెక్షన్. ఇగో ఇన్ని కలర్స్, గ్రీన్, బ్లూ, ఈ గ్రీన్లో కూడా మళ్ళీ మనకి డిఫరెంట్ షేడ్స్ అనమాట. గోడ్రేజ్ బ్లూ, గోడ్రేజ్ గ్రీన్ అలా అయితే వస్తున్నాయి. ఇది చూడండి, మళ్ళీ yellow with maroon red combination, అసలు చాలా బాగుంది. అండ్ ఇది చూసుకోండి, green and white combination, Warli art style design అయితే హైలైట్ చేశారు, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి మంచి మెంత్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇది వచ్చేసరికి గ్రే కలర్ కాంబినేషన్ అయితే ఇస్తున్నారు. సో ఇలా వన్ బై వన్ అయితే చూడండి, నిజంగా సూపర్ అయితే ఉంది. నెక్స్ట్ ఇగో pink with Rama blue combination అండి. అసలు చాలా అల్టిమేట్ అయితే ఉంది కలెక్షన్ అనేది. ఈరోజు కలెక్షన్ దేనికి అదే హైలైట్ అయితే ఉంది. సో తక్కువ బడ్జెట్లో మంచి సారీస్ కావాలి అంటే డెఫినెట్గా చక్కగా శ్రావణ మాసం స్పెషల్ కింద వచ్చి పర్చేస్ చేసేసుకోండి. ఇంత తక్కువ బడ్జెట్లో నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు. That with pure Dola sari collection మిక్స్లో అయితే తీసుకొచ్చారు కాబట్టి మనకి ఈ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు. నాకైతే కలెక్షన్ నచ్చిందండి. సో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. చక్కగా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అండ్ నెక్స్ట్ టైం మీకు మళ్ళీ మన వెంకటగిరి కట్ పీసెస్ నుంచి ఇంకే టైప్ ఆఫ్ సారీస్ కలెక్షన్ కావాలి అనేది మీరు నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. అండ్ నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మనం మన ఛానల్ అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.